Hi, hello, నమస్తే, welcome to hit T V. నేను మీ హోస్ట్ పండు. ఈరోజు మనతో పాటు విశ్లేషించడానికి Cine Critic Dasari Vignan గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ అన్న.
నమస్తే.
అన్న, ఇప్పుడు మన ఫిలిం ఛాంబర్ దగ్గర ప్రజెంట్ ఇప్పుడు ఫిలిం దాంట్లో చూసుకుంటే గో బ్యాక్ ఏపీ తెలంగాణ అని డివైడ్ వస్తుందన్న, దాని మీద మీ ఒపీనియన్ ఏంటిదన్న?
సడన్గా నిన్న ఓ చిల్లర మంద, ఆడెవడో ఆకు వక్క లేని అడ్రస్ లేనోడు సీనియర్ జర్నలిస్ట్ అని చెప్పుకొని ఫిలిం ఛాంబర్స్లో ప్రొడ్యూసర్ కౌన్సిల్ దగ్గరికి వెళ్ళి దాడి చేశారు. ఆ దాడి అంటే ఏంటి? నేను అద్దం పగలు కొట్టానా, కుర్చీలు ఇరగొట్టానా, సోఫా చింపానా? నువ్వు మందనేసుకొచ్చి మీద పడితేనే దాన్ని దాడి అంటారు. అది ఏ గొడవైనా కానీ అలాగే అంటారు. సరే, సీనియర్ జర్నలిస్ట్ ఏంటో వీడి ప్రాబ్లం ఏంటి అంటే, ఇప్పుడు నీకు కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తా చూడు. పోనీ గుళ్ళు, వినాయకుడి టెంపుల్కి వెళ్ళావు నువ్వు. మనం ఎన్ని వినాయకుడి టెంపుల్ చూసినా పక్కన గో ఒక శివ శివలింగం కూడా ఉంది ఇంత. ఆ పక్క సాయిబాబా ఉంటాడు, ఈ పక్క లక్ష్మీదేవి ఉంటాడు, ఈ పక్క ఇంకో దేవుడు ఎవరో బ్రహ్మదేవుడో విష్ణుదేవుడో ఉన్నారనుకుందాం.
ఓకే.
వినాయకుడి టెంపుల్ కాబట్టి పెద్దగా విగ్రహం ఉంటుంది.
ఓకే.
సాయిబాబా గుడికి వెళ్తాం, ఆ పక్కన ఇంకో వేరే వేరే దేవుళ్ళ చిన్న చిన్న గుళ్ళు కూడా ఉంటాయి.
ఓకే.
కథలకు ఉపకథల్లాగా గుడికి చిన్న చిన్న గోపురాలు. ఇంకో టెంపుల్కి వెళ్తాం, ఏ లక్ష్మీదేవి టెంపుల్కే వెళ్ళావు, అక్కడ ఇంకో దేవుళ్ళు చిన్న చిన్న చిన్నగా ఉంటారు.
ఓకే.
What ever. So నువ్వు వెల్ ఏ టెంపుల్కి అయితే వెళ్తున్నావో ఆ విగ్రహం మెయిన్గా ఉంటుంది, మిగతావన్నీ కూడా నీ సౌకర్యార్థం ఉంటాయి.
అవును.
అలా ఇప్పుడు ఫిలిం నగర్ సాయిబాబా టెంపుల్ ఎదురుగా శని దేవుడు కూడా ఉంటాడు చిన్నగా.
అవును. అవును.
ఇట్లా కొన్ని కొన్ని ఉంటాయి. ఇప్పుడు నువ్వు గణేష్ టెంపుల్కి వచ్చి గొడవ చేస్తావా? శివుడు ముందా గణేష్ ముందా? గణేష్నేమో అంతా పెట్టి శివుడిని ఇంత పెడతావా? How dare you, ఇక్కడ ఇది ఎంత ఉండొద్దని గొడవ చేస్తావా? సెన్స్ ఉంటుందా?
సెన్స్.
నెక్స్ట్ అవార్డ్స్. మనకి అవార్డ్స్ కానీ ఇంట్లో పెట్టుకున్న ఏమైనా ఫోటోలు గిటోలు కానీ ఎవరు ఏది ఇస్తే దాన్ని అలా పెట్టుకుంటాం అప్పుడప్పుడు జ్ఞాపికల్లాగా.
అవును. మెమొరీ లాగా పెట్టేసుకుంటాం.
ఒకసారి నువ్వు నాకు రాఘవేంద్రరావు గారి ఫోటో ఇచ్చావు, అది ఇంత ఉంది, బాగుంది, నువ్వు పెయింటింగ్ వేసి ఈడబెట్టా.
ఓకే.
అలాగే ఇంకెవరో వచ్చి నాకు దాదాసాహెబ్ ఫాల్కే గారి ఫోటో ఇచ్చా, అది ఇంతే ఉంది, అక్కడ పెట్టుకున్నాం.
ఓకే.
తర్వాత ఇంకొకరు వచ్చేసి ఓ జబర్దస్త్లో ఒక నటుడి ఇది ఇచ్చారు, పోనీ ఇంద్రజదో రోజదో ఇచ్చారు, ఇంత ఇంత మరి అదైతే ఏంటో ఇక్కడ పెట్టా.
ఓకే.
ఈ ఆకు ఒక్కగాడు ఇక్కడికి వచ్చాడు.
ఓకే.
దాదాసాహెబ్ ఫాల్కే గొప్పనా రోజా గొప్పనా, ఆయన మోహం ఇంతేసి ఈవిడ మోహం అంతెందుకు వేసావని నాతో గొడవ దిగితే ఏం సమాధానం చెప్తాం? సెన్స్ అనేది ఉండాలి. అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే దాని వెనకాల యాక్చువల్ జరిగింది ఏంటి, పైడి జయరాజు గారి ఫోటో కొంచెం చిన్నగా, దానికి మించిన సైజులో ఒక హీరోయిన్ ఫోటో ఉండడం వీళ్ళకి నచ్చల.
ఓకే.
పైడి జయరాజు గారు మన కరీంనగర్కి చెందినటువంటి అద్భుతమైన నటుడు. ఇక్కడ కాకుండా కనీసం ఒక మూడు వందల సినిమాలు మలయాళము, భోజ్పురి, కన్నడ, ఇంకా మరాఠీ, బెంగాలీ అలాంటి అలాంటి లాంగ్వేజెస్ హిందీలో కూడా చేశాడు అప్పట్లో.
ఓకే.
సో మంచి నటుడు.
హ్మ్.
ఆ రోజుల్లోనే బోల్డన్ అవార్డులు స్వీకరించాడు. ఆయన మంచి దర్శకుడు, అసిస్టెంట్ కెమెరామెన్గా చేశారు, అసిస్టెంట్ ఎడిటర్గా చేశాడు, రైటర్, ఒక బహుముఖ ప్రజ్ఞాశాలి, సింపుల్ చెప్పాలంటే గొప్ప వ్యక్తి, మన తెలంగాణకు చెందినటువంటి వ్యక్తి.
హ్మ్. హ్మ్. ఓకే.
తొలితరం కథానాయకులలో ఒక ప్రముఖుడు. అతని ఫోటో చిన్నగా ఉంటే సీనారే గారి ఫోటో పెద్దగా ఉంది.
ఓకే.
అంటే మీరు తెలంగాణ మీద వివక్ష చూపిస్తున్నారు, వీళ్ళ ప్రాబ్లం అది.
ఓకే.
ఇట్లాంటి వాళ్ళు మరి ట్యాంక్ బండ్కి వెళ్తే ఎన్ని గొడవలు పెడతారు. అంబేద్కర్ విగ్రహం అంత ఉంది, స్వతంత్రం తెచ్చిన గాంధీ విగ్రహం ఇంత ఉంది, అంతేగా.
ఇంతకి మీది ఎక్కడన్నా? మీది ఎక్కడ ప్రాపర్? ఏపీయా తెలంగాణనా?
నాది out and out Telangana, Mancherial నాది, మంచిర్యాల నాది, Mancherial out and out Telangana, కరుడు కట్టిన తెలంగాణ మాది.
okay. ఎక్కడన్నా తెలంగాణలో? Okay.
నా భాష నేను చిన్నప్పటి నుంచి యానిమేషన్స్కి డబ్బింగ్ చెప్తూ పెరిగే కాబట్టి బుకిష్ లాంగ్వేజ్ ఉంటుంది, ఇది యాస కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
తెలంగాణ యాసో, ఆంధ్ర యాసో, గుంటూరు యాసో, గోదావరి యాసో కాదు, నాది భాష, పుస్తకం చదివినట్టు ఉంటుంది అంతే.
ఒక హ్మ్.
సో నేను అలాగే అంటే చదివి చదివి వాగి వాగి అలా పెరిగే కాబట్టి అది వచ్చింది.
ఓకే.
సో ఇప్పుడు అంటే ఈ లాంగ్వేజ్ చూసి వీడు కూడా ఆంధ్ర ఏమో అందుకే సపోర్ట్ చేస్తున్నాడు, No no no.
అదే అదే అందుక అందుకనే అడిగాను ఈ క్వశ్చన్.
ఇకపోతే వాస్తవం మాట్లాడుకుంటే అప్పుడెప్పుడో మన ఇండస్ట్రీ మద్రాసు తర్వాత అప్పుడేం చేసేవాళ్ళంటే వాళ్ళకి జర్నీ మనకి ఎక్కువ ట్రైన్లే ఉండేవి మా అప్పట్లో.
ఓకే. అవునవును.
ప్రాక్టికల్గా మాట్లాడదాం, ట్రైన్సే, ట్రైన్ జర్నీస్లోనే అంటే ఓవర్ నైట్ జర్నీలో ఆ కథానాయకుడో కథానాయకో ఆ క్యారెక్టర్ ఆర్టిస్టు సెట్లో ఉండేవాళ్ళు.
అవును. అవును. హ్మ్.
హోటల్లో దిగి మొహం కడుక్కొని వచ్చేవాళ్ళు, తలదూకోరు.
హ్మ్.
అందుకని ఏం చేసేవాళ్ళంటే అక్కడక్కడి నుంచే రైళ్లు వేసేవాళ్ళు.
ఓకే.
సో ఎక్కువ అంటే చెన్నై పక్కనే ఆంధ్ర కదా, ఇటు నుంచి ఎక్కువ వెళ్ళేవాళ్ళు, విజయవాడ నుంచో గుడివాడ నుంచో అటు నుంచో.
అవునవును.
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి చెన్నై జర్నీ అయితే ఇక్కడ నుంచి విజయవాడకు ఒక టాస్క్, విజయవాడ నుంచి చెన్నై ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది.
హ్మ్.
అఫ్కోర్స్ అది కొంచెం పెద్ద జర్నీ అయినప్పటికి కూడా ఒక టాస్క్ లా.
హ్మ్.
విజయవాడ స్టేషన్ మనం మెయిన్గా చూస్తాం.
అవును.
అట్లా చాలామందికి అది అని అనిపిస్తే విజయవాడ వరకు తెప్పించుకొని మళ్ళీ ఏదో చేయడం ఎందుకని చెప్పేసి అదే స్టేషన్ని డెడ్ ఎండ్ స్టేషన్లా ఫీల్ అయ్యి ఆ లోపల నుంచి ఇటు వచ్చే ఆర్టిస్టులని వేసుకునేవాళ్ళు.
ఓకే.
రాజమండ్రి నుంచో, సింగిరాయకొండ నుంచో, ఈ రేపల్లె నుంచో, కోనసీమ నుంచో ఎవరెవరెవరు యాక్ట్ ఇలా ఆడేవాళ్ళు. దర్శకులు, రైటర్లు వీళ్ళు కూడా ఎక్కువ అటువైపు వాళ్ళే ఉండేవాళ్ళు.
ఓకే.
అలా బోల్డన్ని తెలుగు సినిమాలు నిర్మితం అయ్యాయి.
హ్మ్.
స్టూడియోలు గట్రా కూడా అటే ఉండేవి.
ఓకే.
జూనియర్ ఆర్టిస్ట్ యూనియన్లు ఉండేవి. గుంటూరు బ్రాడీపేటలోనే డిస్ట్రిబ్యూషన్ ఆఫీసులు అన్నీ ఉండేవి.
హ్మ్.
అట్లా ఉండిన తర్వాత ఎప్పుడైతే ఇండస్ట్రీ అటు నుంచి హైదరాబాద్కి వచ్చిందో, ఇక్కడ స్టూడియోలు డెవలప్ అయ్యాయో, తర్వాత ఇప్పుడు వీళ్ళకి లాంగ్ అయింది.
వైజాగ్ నుంచి తెప్పించుకోవడము అంటే వీళ్ళకి లాంగ్ అయ్యేసరికి వీళ్ళంతా వచ్చి ఏం చేశారంటే ఇక్కడే స్థిరపడిపోయారు. అట్లా ఎక్కువ మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు అంతే ప్రాక్టికల్. అప్పుడు తెలంగాణలో హైదరాబాద్లో సినిమాలు చాలా తక్కువ.
ఓకే.
హైదరాబాదీ సినిమాలు కూడా ఉండేవి, డక్ అండ్ వుడ్ అని చిన్న చిన్న సినిమాలు ఏవో అట్లా ఆడేవి కొన్ని కొన్ని, చాలా తక్కువ.
హ్మ్.
కాబట్టి ఏమైందంటే ఎక్కువ ఆంధ్ర వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర వాళ్ళు కాదు, వాళ్ళు తెలుగు వాళ్ళే.
హ్మ్.
ఇప్పుడు నిన్నగాక మొన్న రాష్ట్రం బైఫర్కేట్ అయిన తర్వాత అది ఆంధ్రది, ఇది తెలంగాణది అయ్యింది అంతే.
కానీ ఇండస్ట్రీ డివైడ్ అవ్వలేదు కదా! ఇది ఆంధ్ర, తెలంగాణ అనేది.
అవ్వలేదు మా మహానుభావులు నిజంగా ఇట్లా ఫ్యూచర్లో ఈ రెండు ముక్కలు అవుతుందని తెలిస్తే అసలు వచ్చేవారు కాదేమో, లేకపోతే ఇంకెక్కడైనా పెట్టేవాళ్ళేమో.
హ్మ్.
హైదరాబాద్ని ఎంచుకొని పెట్టారు. అఫ్ కోర్స్ అదే రేంజ్లో డెవలప్ అయింది. మనకి ఇక్కడ బోల్డ్ అని లొకేషన్స్ మళ్ళీ వచ్చాయి, స్టూడియోలు వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఆంధ్ర సైడ్ కూడా అప్పట్లో సినిమాలన్నీ చెన్నైకి దగ్గర కాబట్టి తెలుగు సినిమాలన్నీ వీళ్ళు అక్కడ దాకా వెళ్ళలేక, అంటే స్టూడియోల్లోకి వెళ్ళలేక ఇళ్ళల్లో షూటింగ్ చేసేవన్నీ ఆంధ్రాలోనే అయిపోయాయి.
హ్మ్.
అక్కడక్కడక్కడక్కడక్కడ వీళ్ళని నమ్ముకునే చాలామంది స్టూడియోలు గట్రా, I mean హోటళ్ళు గట్రా కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. నువ్వు ఇప్పుడు కూడా వెళ్తే ఏ మూలకో ఆంధ్ర సైడ్ ప్రతి బస్ స్టాండ్లో ఏదో ఒక మంచి లాడ్జ్లు అవి ఇవి ఉంటాయి. వాళ్ళు చెప్పుకుంటారు, కోట గారు ఎప్పుడన్నా ఇక్కడికి వస్తే ఇక్కడే దిగేవాళ్ళండి, బ్రహ్మానందం గారు వస్తే ఇక్కడే ఉండేవాళ్ళు, అలీగారు వస్తే ఇక్కడే ఉండేవారు, బాబుమోహన్ గారు వస్తే ఇక్కడే ఉండేవారు, వాణిశ్రీ అమ్మ వస్తే ఇక్కడే ఉండేది, చెప్తారు వాళ్ళు. అలా అలాంటి హోటల్స్ బాగా ఉండేవి. ఇప్పుడు అవన్నీ లేవు. ఇప్పుడు షూటింగ్స్ అక్కడ తక్కువ కాబట్టి ఆ హోటళ్ళు అన్నీ ఓయో రూమ్లు అయిపోయి ఏదో అలా లాడ్జ్లాగా వచ్చి బతికేస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇటు వచ్చింది కల్చర్ అంతా. Now what happen, మనం స్టూడియోస్ రెంట్స్ తెలంగాణ గవర్నమెంట్కే ఇస్తున్నాం, ట్యాక్సెస్ అన్ని తెలంగాణ గవర్నమెంట్కే కడుతున్నాం. బుక్ my show office ఇక్కడే ఉంది మన నాగార్జున సర్కిల్ దగ్గర.
అవును. హ్మ్.
నువ్వు ఊరంతా టికెట్లు అమ్మినా దాన్ని ట్యాక్స్ ఇక్కడే కడుతున్నావు.
ఇక్కడే కట్టాలి.
స్టూడియోలు ఇక్కడే ఉన్నాయి, డబ్బింగ్, రీ రికార్డింగ్, విఎఫ్ఎక్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఇక్కడ లేకపోతే నువ్వు బెంగళూరు పోతా, బొంబాయి పోతా అంటావు, కానీ వైజాగ్ వెళ్ళి చేయించుకుంటానంటావా, విజయవాడ పోయి చేయించుకుంటానంటావా?
లేదు. లేదు అన్నాడు.
అనరు. అదే కదా. సో అట్లా తయారైంది. సో అటువైపు షూటింగ్స్ కూడా తగ్గిపోయాయి, అన్నీ ఇక్కడే వేసేసుకుంటున్నారు, ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి. టీవీ సీరియల్ అన్నీ కూడా హైదరాబాద్లోనే అయ్యేవి. ఏదో చుట్టపు చూపుకు ఆంధ్ర సైడ్ పోయి ఒకటి రెండు సీరియల్స్ అలా చూపించుకొస్తే అదేమో మన గ్రాండ్ సీరియల్ మోస్ట్లీ ఇక్కడే.
హ్మ్. హ్మ్.
ఈ ఇలా అయిన తర్వాత ఏమైందంటే వీళ్ళకి ఇప్పుడు సడన్గా తెలంగాణ ఆంధ్ర బైఫర్కేట్ అయిన తర్వాత తెలుగు సినిమాని కూడా ముక్కలు చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే.
అఫ్ కోర్స్ అది రండి మంచిదే. ఇప్పుడు Telangana film chamber of commerce ఉండొచ్చు, A P film chamber of commerce ఉండొచ్చు. అలా ఉంటే ఆంధ్ర సైడ్ కూడా డెవలప్మెంట్ జరుగుద్ది, ఇటు డెవలప్మెంట్ జరుగుద్ది, బోల్డ్ అన్ని సినిమాలు నిర్మితం అవుతాయి, బోల్డ్ అంతమందికి పని దొరుకుద్ది, మంచి విషయమే కాదనలేము. కానీ వీళ్ళని గెట్ లాస్ట్ అనే హక్కు నీకు ఎక్కడిది?
చెప్పు. అనలేవు. అంటే నువ్వు అంటే ఆంధ్ర వాళ్ళంతా go back go back go back అంటున్నావు, తెలుగు వాళ్ళందరినీ Andhra Go Back అంటున్నావు. టీవీ సీరియల్స్ అన్నీ కూడా కన్నడ ఆర్టిస్టులను తెచ్చుకుంటున్నారు, వాళ్ళనేమన్నా అనగలిగావా? నీ కన్నడ వాడు నచ్చాడు, కేరళ నుంచి వస్తుంటే వాళ్ళు నచ్చారు, హిందీ నుంచి ఇంపోర్ట్ చేసుకునే విలన్లు నచ్చారు, హీరోయిన్లు నచ్చారు, నెక్స్ట్ వీళ్ళు ఏంటి మన తమిళనాడు వాళ్ళు కూడా నచ్చేసారు.
లేదు. హ్మ్. హీరోయిన్‌లు నచ్చారు. హ్మ్.
మన తెలుగు వాళ్ళు మన ఆంధ్రలో మీకు విలన్స్ అయిపోయారా?
అంటే తెలుగు ఇండి ఈ ఇండస్ట్రీలో తెలుగు ఇండస్ట్రీలో చూసుకుంటే ఎక్కువగా తెలుగోళ్ళ కన్నా గానీ బయట వాళ్ళే ఎక్కువగా ఏలేస్ ఏలేస్తున్నారు.
ఉన్నారు.
సీరియల్స్ కానివ్వండి, మూవీస్ ఇవన్నీ.
కన్నడలో నీకు ప్రతి హీరోయిన్, కాంతార హీరోయిన్ కూడా గౌడానే,
హ్మ్. హ్మ్.
నీకు కేజీఎఫ్ హీరోయిన్ కూడా అక్కడ వాళ్ళే.
అవును. అవును.
మనం మాత్రం ఎక్కడెక్కడి నుంచో తెచ్చిపెట్టుకుంటాం.
హ్మ్.
తమిళనాడులో కూడా మొత్తం వాళ్ళ వాళ్ళు అంటారు, మలయాళీస్ మొత్తం వాళ్ళ వాళ్ళే ఉంటారు ఎలా ఉన్నా కూడా, బెంగాలీస్ వాళ్ళే ఉంటారు. మనమే అందరినీ తెచ్చుకుంటాం, విశాలమైన హృదయం. సరే నీకు ఊరందరూ నచ్చేశారు కానీ మనోళ్ళు మనోళ్ళు ఏమికి అంత శత్రుత్వం ఎందుకు? అంటే ఏం చేశారని నిన్ను వీళ్ళు ఎందుకు వీళ్ళకి ప్రిఫరెన్స్ చేయించుకుంటున్నారు అంటే, ఇండస్ట్రీ వచ్చిన కొత్తలో ఆంధ్రోడు ఆల్రెడీ అక్కడ చెన్నైలో ట్రైన్డ్ అయి ఉన్నాడు, స్కిల్డ్ స్కిల్డ్ లేబర్ని పెట్టుకున్నాడు. ఇక్కడ తర్వాత నేర్చుకున్నారు,
ఓకే.
అర్థమైందా? ఇటు వచ్చిన తర్వాత ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. వీడు ఆల్రెడీ అక్కడ స్కిల్ అయ్యి వచ్చాడు, ఆల్రెడీ అక్కడ ఇంకో దగ్గర పనిచేశాడు కాబట్టి.
హ్మ్.
సో వీళ్ళకి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి పనులు చేయించుకొని వాళ్ళకి అసిస్టెంట్లుగా వీళ్ళని పెట్టారు.
ఓకే.
సో ఆంధ్రోళ్ళకి అసిస్టెంట్గా నువ్వు తెలంగాణలో పెడతావా, నీకెంత ధైర్యం, అసలు ఇక్కడోడికి అసిస్టెంట్గా వాడు కదా ఉండాలని వీడి వాదన.
హ్మ్. హ్మ్.
స్కిల్ గురించి అర్థం కావట్లా, ఇట్లా ఉంది పరిస్థితి.
ఓకే.
నీకు ఎక్కడెక్కడి నుంచి వేరే దేశం నుంచి కూడా ఫైటర్స్ వస్తున్నారు, వేరే దేశం నుంచి కూడా నువ్వు స్టంట్ మాస్టర్లను తెచ్చుకుంటున్నావు.
అవును.
ఇంకో దేశానికి వెళ్ళి ముంబై వెళ్ళి ఎక్కడికో వెళ్ళి నువ్వు విఎఫ్ఎక్స్ వర్కులు చేయించుకుంటున్నావు.
అవును.
పక్కన ఆంధ్రోడు నీ పక్కన తిరుగుతుంటే నీకేదో అనిపించేసి వాళ్ళంతా చిందర వందర వచ్చేస్తుంది. మనుషులే కదరా మీరు, ఎందుకు అట్లా తయారయ్యారు? పైగా వీడెవడో జర్నలిస్ట్ అంట, సీనియర్ జర్నలిస్ట్ అంట. ఇంతకాలం జర్నీలో ఈ చూసింది ఇంతేనా? నీకు వివక్ష కనబడుతుందా? బిజినెస్ తెలీదా నీకు? నువ్వు ఒక ప్రొడ్యూసర్ అయితే నీకు అర్థమవుతుంది. నువ్వు ఇన్ని క్వశ్చన్స్ వేస్తున్నావు కదా, ఈ క్వశ్చన్స్ వెయ్యరు, వాడికి ఆన్సర్ తెలుస్తుంది అప్పుడు ఏంటి అనేది.
హ్మ్. అవును. హ్మ్.
అందరూ కావాలి ఇప్పుడు హీరోలకి తెలంగాణ. ఇప్పుడు అట్లా అంటే ఏం చేయాలి తెలుసా? Baahubali Baahubali one Telangana version, Baahubali one Andhra version release చేయాలి, అంతే.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు హీరో అదేంటిది కట్టప్ప కూడా వీళ్ళంతా లాంగ్వేజ్ తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడేసేయాలి, అంతే. ఇప్పుడు వీళ్ళు ఆంధ్ర లాంగ్వేజ్ మాట్లాడాలి, యాస అట్లా ఉంటుంది. ప్రతి సినిమాని అలా రిలీజ్ చేసుకోవాలి, వాళ్ళ అభిమానులు వాళ్ళకే. అండ్ తెలుగుని ఏం చేయాలనుకుంటున్నారు అసలు? ఇంతకుముందు పదేళ్ళు ఆడెవడో సుంటని తీసుకొచ్చి ముఖ్యమంత్రిని చేశారు. ఆ గాడిదకి ఏం తెలుసు అంటే నంది కూడా ఆంధ్రదని వదిలేసాడు వాడు.
హ్మ్. <clears throat> ఓకే.
వాడెప్పుడైతే నంది ఆంధ్రది అన్నాడో పదేళ్ళు నంది అవార్డులు ఆగిపోయాయి. ఎవరెవరైతే అందుకోవాలో మహామహులు అందరూ పోయారు. ఇప్పుడు ఇచ్చినా కూడా ఏం లాభం?
హ్మ్. వాళ్ళు లేరనప్పుడు.
లేరు, వాళ్ళంతా లేరు, ఎవరు లేరు. ఇది జరిగింది యాక్చువల్గా. సో ఆంధ్ర తెలంగాణ ఇవన్నీ పెట్టకండి.
బయట వాళ్ళందరూ, బయట రాష్ట్రాలందరూ వచ్చి ఇక్కడ పని చేసుకుంటుంటే మనము రెండు తెలుగు రాష్ట్రాలు ఫ్రెండ్లీగా ఉండాల్సింది పోయి మనం మనమే కొట్లాడుకుంటున్నాం. ఇది కరెక్ట్ కాదు యాక్చువల్గా. బట్ it's okay, ఎవడి అభిప్రాయం వాడిది. Go back Andhra, go back ఇది, గో బ్యాక్ వాళ్ళు కూడా go back Telangana.
Go back Andhra అన్నప్పుడు ఇంకా గో ఆంధ్ర నుంచి వీళ్ళకి రావాల్సిన ఇంకా అంటే వీళ్ళు అడుగుతూ ఉంటారు కదా, టికెట్స్ రేట్స్ పెంచండి, లేకపోతే మాకు ఎఫ్డీసీ చైర్మన్. ఇప్పుడు మొన్ననే పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా ఒక స్టేజ్ మీద, మన ఏం రత్నం గారిని ఎఫ్టీసీ చైర్మన్గా నేను ప్రకటించాను మన చంద్రబాబు నాయుడు గారి ముందు అనేసి. ఇప్పుడు అలాంటప్పుడు ఏపీ నుంచి వచ్చే రూపాయి కూడా వీళ్ళకి అవసరం లేదు కదా.
అసలు వీళ్ళకి కాదు, వాడెవడో వాగాడు అని చెప్పి దాని అంత సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. ఎవడైతే వాగుతున్నాడో చెప్పు చీపురు బట్టి తన్నండి, అప్పుడు మిగతా వాళ్ళు మారుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక రూమ్లో అక్కడ కృష్ణానగర్లో ఒక కెమెరామెన్, ఓ అసిస్టెంట్ డైరెక్టర్, ఓ రైటరు, ఒక యాక్టర్ కలిసి రూములు తీసుకుంటారు. ఒకడు ఆంధ్ర, ఒకడు తెలంగాణ ఉంటాడు. వాళ్ళు కొట్టుకు చావాలా?
అదే కదా.
మరి ఇప్పటికిప్పుడు గెంటేరా నువ్వు మా రూమ్ నుంచి పో అంటావా? అది ఎట్లా? అట్లా గొడవలు పెడుతున్నారు. ఎప్పుడైనా వర్గ భేదాలు, ప్రాంతీయ గొడవలు, కులమత గొడవలు పెట్టే వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు, వాళ్ళని దించండి అంతే. వాళ్ళు పెట్టే ఆ అంశం ఏదో గొప్ప అంశం అని మనం దాని గురించి డిస్కస్ చేయకూడదు.
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎవ్రీ ఇయర్కి ఒకసారి థర్టీ థర్టీ పర్సెంట్ వేతనం పెంచండి అనేసి కార్మికులు చేస్తున్నారు. కానీ వీళ్ళు ఏమంటున్నారు అంటే మేము ఫైవ్ పర్సెంటే పెంచుతాము అనేసి అంటున్నారు వీళ్ళు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటిదన్న?
ప్రాబ్లం ఏం లేదు. అడగ అడిగే హక్కు ఆయనకి ఉంది, ఇవ్వాలా వద్దా అని డిసైడ్ చేసుకునే హక్కు వీళ్ళకి ఉంది. ఎందుకంటే సినిమాలు ఎక్కువ అవ్వట్లేదు, మాకు జీవితం కొనసాగట్లేదు, ఏదో ఒక సినిమా వస్తే తప్ప ఈయన వంద మంది డ్యాన్సర్లను నువ్వు పెట్టుకోవట్లా, ఒక పెద్ద హీరో వస్తే తప్ప చిన్న సినిమాలకి కార్డు ఉన్న వాళ్ళని పెట్టుకోవట్లా, మీరు రేట్లు ఎక్కువ అని ఏమన్నా అడిగితే లో బడ్జెట్ అంటారు. అట్లా ఎవరికీ పని లేకుండా అందరూ ఖాళీగా తిరుగుతున్నాం. అందుకని చెప్పేసి చే చేసే పనినే నాకు రేటు పెంచమని వీళ్ళు అడుగుతున్నారు. ఆయనేమో ప్రొడ్యూసరు, సినిమా చేసిన తర్వాత అది ఎన్ని రోజులు ఆడుద్దో తెలియదు, ఎంత ఉంటుందో తెలియదు, మేము ఇచ్చుకోలేమండి, అలాని వరుస పెట్టి సినిమాలు తీయలేమని వాళ్ళు ఉన్నారు. ఎక్కువ సినిమాలు తీస్తే ఎక్కువ మంది ప్రొడ్యూ ప్రొడ్యూసర్లు వచ్చి చిన్నవో పెద్దవో డబ్బింగ్ సినిమాలో, లేకపోతే చివరికి షకీలా సినిమా లాంటివో, బి గ్రేడ్ సినిమాలో, ఇంగ్లీష్ డబ్బింగో ఏదో ఒకటి అన్ని థియేటర్లు నిండుగా కలకల్లాడుతూ ఉంటే అందరికీ పని ఉంటుంది.
ఓకే,
ఎవరు పెంచమని తుంచమని అడగరు, టికెట్ రేట్లు కూడా అదుపులో ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి, ప్రొడ్యూసర్ కూడా బాగానే ఉంటాడు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు బేసికలీ, అందుకే ఇలాంటివన్నీ.
ఓకే, thank you అన్న.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.